Hello guys, welcome back to our channel Kotha Janta. ఈరోజు ఏంటంటే పనులన్నీ నాకే తగిలినాయి. ఎట్లా అంటే చెప్తా వినురి. మా మేడం ఉన్న కాడ ఉండదు కదా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి తెచ్చి పెట్టుకుంటుంది తల మీదకి, నాకు ఏదో ఒకటి తెచ్చి పెడుతుంది. ఏమన్నా అంటే అన్న అంటారు కానీ మీరు ఇక ఆమె ఏమో చెప్తే అస్సలు వినదు. మీరు అనుకోవచ్చు, ఏందన్నా నీకు పని పడ్డది, ఆమె ఎప్పుడు పని చేస్తుంది కదా, మా మరదలి పిల్ల ఏమైంది, ఎందుకు ఏం చేస్తుంది అసలు ఏమని అడగచ్చు మీరు. చెప్తా వినుర్రి. అది మా ఇంటి వెనకాల మునగ చెట్టు ఉంది కదా, ఆ మునగ చెట్టు ఎక్కి మునగాకాయలు తెంపుకొత్తా అని పోయింది. మునగ చెట్టు ఎవరైనా ఎక్కుతారా? మీకు తెలుసు, మాకు తెలుసు. ఆమెకు అస్సలు తెలియదు. ఎన్నిసార్లు చెప్పినా ఏమి వినదు, ఇట్లనే కొత్త కొత్త పనులు చేస్తుంది. ఎక్కింది కలాస్, ఎగిరి ఆడికెళ్ళి పడ్డది. నేను లేనప్పుడు ఇవన్నీ, నేను ఉంటే ఇవన్నీ అసలు ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళదు. లేనప్పుడు తెచ్చి నాకు ఇట్లా సర్ప్రైజ్ ఇస్తాం చేద్దాం అది ఇది అనుకుంది. ఆయనకి ఏమైంది, దాని మీదకెళ్ళి పడ్డది, చేతికి దెబ్బ తాకించుకుంది, కాలుకి దెబ్బ తాకించుకుంది. ఇక ఏం పనులు చేయరాకుండా అయింది. ఆ చేతికి కాలు పెట్టుకొని కూడా వచ్చి నేను బట్టలు ఉతుకుతా బట్టలు ఉతుకుతా అంటుంది. చెప్తే కొంచెం కూడా అర్థం చేసుకోదు. ఎందుకు తిడతాడు మహి, ఎందుకు అంటాడు అనేది అస్సలు అర్థం చేసుకోదు. మళ్ళీ మీరు కూడా నన్నే అంటారు, ఏమనకుర్రు అమ్ముని ఏమనకుర్రు అని చెప్పేసి. ఇగో ఇట్లాంటి పనులు చేస్తుంది. నన్నేమో మీరు రాక్షసుని లెక్క చూస్తారు, అటు అద్దంటున్నావు ఇటు అద్దంటున్నావు ఎటు పంపించొద్దంటున్నావు అదని ఇదని నన్ను అంటారు. మేము చేసే పనులేమో గిట్లుంటాయి. చెప్తేనేమో అస్సలు. అందుకే నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళనియ్యా, ఎవరితో కూడా మాట్లాడనియ్యా. అయ్యో నేను లేనప్పుడు ఇట్లాంటి పనులు చేసుకొస్తుంది. ఇట్లా ఏమని చెప్పాలి, ఎంత అని చెప్పాలి ఈమె గురించి, మీరే చెప్పుర్రు ఇక. ఈమె పడుడుతోని ఆ చెట్టే ఇరిగింది, ఆ చెట్టు ఇరిగింది, ఆ చెట్టు కూడా కొట్టేసిర్రు. కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు కొట్టేసింది చెట్టు వీడియో కూడా చూపిస్తా చూడుర్రి. ఇంకా తప్పదు కదా, ఆమెకు మంచి లేనప్పుడు మనమే చేసుకోవాలి కాబట్టి నేను చేసుడికి వచ్చింది ఇక. మొన్న డాక్టర్ కూడా అట్లే అన్నాడు, ఏదో ఒక పని చేసుకొని రాకుంటూ ఉండరా మీరు అని చెప్పేసి పోగానే నవ్వుతారు. వచ్చిర్రా రార్రి ఇక చెప్పు ఏముంది చెప్పు, ఏం చేసినావమ్మా మళ్ళీ ఈసారి అని చెప్పేసి ఆమె అడుగుడు లేదు ఇక. పట్టు సూది అన్న టాబ్లెట్లు రాయన్నా అంటారు. సూది అనగానే మళ్ళీ ఆడికెళ్ళి ఉరుక్కనే ఉరుకుతుంది. ఆడికెళ్ళి నేను ఉండనే ఉండ అని చెప్పేసి ఉరుక్కనే ఉరుకుతుంది. ఏ టాబ్లెట్లు తీసుకుంటుందా ఇంటికి వచ్చిన మింగమంటే ఆ టాబ్లెట్లను అస్సలే నాకు వద్దు, ఒక రెండు గింత పెద్దవి ఉంటాయి టాబ్లెట్లు ఏమన్నా, ఎవరు వేసుకుంటారు ఇవన్నీ అని చెప్పేసి నేను లేనప్పుడు ఆ టాబ్లెట్లు కూడా వారేస్తుంది. ఎట్లా తగ్గుతుంది, ఎట్లా అవుతుంది ఇట్లా అయితే చెప్పుర్రి. ఆమెకి ఇప్పటికే ఎన్నెన్నో దెబ్బలతోని మస్తు కష్టపడుతుంది. ఇట్లా లేనిపోని అన్నీ సుండి సుండి చేష్టలు చేస్తుంది. మళ్ళీ నేమన్నా తిడితే తిట్టిండు తిట్టిండు అని చెప్పేసి అని నన్ను అంటారు. ఇగో ఇవన్నీ మీకు అన్నీ కనబడతాయి ఏమన్నా, నేను చెప్పకపోతే మీకు అన్నీ తెలుస్తాయా? అందుకే నేను కంట్రోల్లో పెట్టుకోవాలని కాదన్ను, ఫ్రీడమ్ ఇస్తే గిట్ల చేస్తుంది. నేను ఫ్రీడమ్ కూడా ఇవ్వలేను ఆ రోజు కూడా, నేను లేక ఇవన్నీ కానీ కథలు ఉంటే ఇది కూడా జరగపో. ఏం చేద్దాం చెప్పుర్రి.
ఇక ఒక్క చేత్తోని అటు ఇటు అనుకుంటా అటు ఇటు అనుకుంటా వంట చేసింది. ఎందుకంటే ఇక వంట నాకు రాదు కాబట్టి ఆమెను చేయమంటే చేసింది. ఎట్లయిందంటే ఇది గోరుచిక్కుడుకాయ కూర. నిజంగా చెప్తున్నా, నేను ఇంటికాడ ఇది ముట్టింది లేదు, పట్టింది లేదు, అసలు స్మెల్ చూసింది కూడా లేదు. అట్లాంటిది అట్లా చేసినా కూడా, అంత చేసినా కూడా ఆమె చేతితో ఇట్లా చేసిందో లేదో, నిజంగా చెప్తున్నా, నేను ఇన్ని రోజుల తర్వాత ఇంత తృప్తిగా గోరుచిక్కుడుకాయ అయితే తిన్నది నేను ఎప్పుడు లేదు. సూపర్ అంటే సూపర్ అయింది కర్రీ. అస్సలు అస్సలు వంక పెట్టేటందుకైతే ఏం లేదు, నిజం చెప్తున్నా. నాకు కొంచెం ఎప్పుడు అప్పుడప్పుడు టేస్ట్ చేద్దాం అనుకున్నా కొంచెం చేదు అది ఇది అనిపిస్తుంది, కానీ ఈసారి మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది కర్రీ. వంటలు ఒకటి మంచిగా చేసుడు కాదు, ఇట్లాంటి కోతి పనులు కూడా చేసి తీసుకొచ్చి నా నెత్తి మీద పెడుతుంది. ఇంకా నైట్ ఫుల్ చలి పెడుతుందని చెప్పేసి బజ్జీలు ప్రోగ్రామ్ పెట్టుకున్నాం మేము. బజ్జీలు చూడు ఎట్లా చేసిందో, సూపర్ డెకరేషన్ అయితే సూపర్ చేసింది. నాకు హోటల్ అక్కడక్కడ చూసిన ఫీల్ వచ్చింది. ఫుల్ అంటే ఫుల్ స్మెల్ ఇట్లా ముక్కు తగిలిన కొద్దీ నాకైతే రాగానే ఇట్లా ఇంట్లోకి రాగానే నాకు ఇట్లా స్మెల్ అద్దరిపోయింది. మిర్చి బజ్జీ ఇక్కడ రేర్, అంటే బయట ఎక్కువ దొరకదు. సో కాకపోతే సూపర్ అంటే సూపర్ చేసింది అమ్ము. ఇవన్నీ వదిలేరి, మన కథ మనకి ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. కానీ మీరే లైక్ చేస్తలేరు, అసలు కామెంట్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. ఏమైనా అనిపిస్తుందా చెప్పుర్రి. బోరు కొడితే చెప్పుర్రి, నా మాటలు బోరు కొడుతుంది ఇట్లని చెప్పుర్రి. అవి మాట్లాడకపోవడానికి ఒక రీజన్ ఉంది. ఫుల్ అలిగింది మీ పైన, ఎందుకు అలిగింది అనేది తర్వాత నేను చెప్తా. సో మీరు మాత్రం లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, కొంచెం బూస్టప్ ఇయ్యుర్రి ప్లీజ్. ఇంకో విషయం ఏంటంటే అందరినీ నేను కామెంట్లలో అక్క అక్క అంటున్నాను, ఏం ఫీల్ కాకుర్రి. నేను మీ ఏజ్ పెంచాలనో నా ఏజ్ తగ్గించుకోవాలనో అది ఇది అని కాదు. అక్క అంటే నా వేళ మాత్రం చాలా రెస్పెక్టబుల్ వర్డ్. అందుకే మిమ్మల్ని అందరినీ అక్క అని పిలుస్తున్నా. అమ్ము తర్వాత నాకు ఎవ్వరు లేరు, అమ్ము తర్వాత నాకు ఎవ్వరు కారు. సో అమ్ము తర్వాత అందరు అక్కలే చెల్లెలే నాకు. సో అందుకే నేను అక్క అక్కని అందరినీ మర్యాదపూర్వకంగా పిలుస్తున్నా. అందుకే మిమ్మల్ని ఎప్పుడు అక్కనే పిలుస్తా. ఇందులో నా తప్పేమైనా ఉంటే క్షమించరు. ఇన్ని రోజులు నేను ఒక వాల్యూలెస్ పర్సన్స్కి, నేను వేస్ట్ ఫెలోస్కి ఇట్లా అక్క చెల్లి అని పిలుచుకుంటూ నా మర్యాదపూర్వకంగా నా లోపల నుంచి వచ్చే ఫీలింగ్స్తోని అక్క చెల్లి అని పిలిచి వాల్యూలెస్ పర్సన్స్కి పిలిచి నేను ఆ పదానికి రెస్పెక్ట్ పోగొట్టుకున్నా. మిమ్మల్ని పిలుస్తున్నా అంటే నాకు మనస్ఫూర్తిగా ఇట్లా లోపల కలిగి ఆ ఫీలింగ్ కలిగి ఎమోషన్ కలిగి మిమ్మల్ని పిలుస్తున్నా. దీంట్లో నా పరంగా ఏ తప్పు ఉండదు. మీకేమైనా అనిపిస్తే చెప్పుర్రి. నేను ప్రతి ఒక్కరిని నా అక్క చెల్లిగా భావించి మిమ్మల్ని పిలువుట్లో నాకు ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు. చెల్లి అని పిలవచ్చు, అక్క అని ఎందుకు పిలుస్తున్నా అంటే నేను మీకు ఇస్తున్న రెస్పెక్ట్ అది. నేను ఈ వీడియో వర్క్ వెళ్ళిన ప్లేస్లో అక్కడ ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళ టెర్రస్ పైన చూసిన. ఇంక అమ్మకి ఎప్పుడు ఇదే చెప్తా ఉంటుంది అమ్మ నాకు, ఇట్లనే మనం డెకరేట్ చేసుకోవాలి, ఇట్లనే చెట్లన్నీ నింపేయాలి, మనకు ఒకవేళ ఇల్లు ఉంటే టెర్రస్ పైన ఇట్లనే నింపేయాలి అని చెప్పేసి. అట్లా అని చెప్పేసి ఈమెకి పెట్టిన, ఈమె నాకు వేరే సర్ప్రైజ్ ఇచ్చింది వచ్చేసరికి. ఇక్కడ పక్కన అక్క వాళ్ళ ఇంట్లో ఇది వాళ్ళ పెళ్లి క్యాసెట్ వేసుకున్నారంట. పెళ్లి క్యాసెట్ వేసుకుంటే చూసేందుకు పోయింది. వాళ్ళ పెళ్లి వీడియో చాలా బాగా వచ్చిందంట, మనకు అట్లాంటిది ఏం లేదని చెప్పేసి ఫీల్ అయింది. నెక్స్ట్ తనకి సీమంతం ఫంక్షన్ అయితే గ్రాండ్గా మంచిగా మంచిగా చేద్దాం అని అనుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులతోని మీరందరు రావాలి, మీరున్నారు మాకు, మీరు కావాలి మాకు. సో మీరే ఉన్నారు కాబట్టి మీరే రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పిలుస్తా అనుకుంటున్నా. సో దాన్ని గ్రాండ్గా చేద్దామని అయితే నేను అనుకుంటున్నా. ఇక్కడ మేడం గారు ఏంటంటే టీ తాగుకుంటా, చిల్ అవ్వకుంటా, ఆ వీడియో చూసుకుంటా పెట్టుకుంటా చేరిరు. ఎప్పుడు పోయింది ఏమో బయటకు, మరి ఎట్లా తాగించుకుందో తెలియదు.